ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలో వెలిసి ఉన్న గ్రామదేవత శ్రీ పోలేరమ్మ జాతర మహోత్సవాన్ని మే 6, 7 తేదీలలో అత్యంత వైభవంగా నిర్వహించనున్నట్లు దేవాదాయ శాఖ కార్యనిర్వహణాధికారి రవికృష్ణ విన్నమాల పెద్దకాపు అరవభూమి శ్రీనివాసులు రెడ్డి తెలియజేశారు. ముందుగా ఉదయం గ్రామదేవత పోలేరమ్మకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం సాంప్రదాయబద్ధంగా విన్నమాల గ్రామానికి చేరుకుని పెద్దకాపు అరవభూమి శ్రీనివాసులు రెడ్డి నివాసంలో అమ్మవారి ఆలయం నుంచి తీసుకువచ్చిన తాంబూలాన్ని ఆయనకు అందించారు. జాతర మహోత్సవ వేడుకలను సజావుగా నిర్వహించేలా చర్యలు చేపట్టాలని ఆయనను కోరారు. ప్రతి ఏడాదిలాగే జాతర సజావుగా నిర్వహించేలా విన్నమాల గ్రామం కట్టుబడి ఉంటుందని ఆయన తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ ఈ నెల 25వ తేదీ మంగళవారం మొదటి చాటింపు నిర్వహించనున్నారు. 3 చాటింపుల అనంతరం మే 4వ తేదీ ఘట్టం, 6వ తేదీ అమ్మవారి నిలుపుదల, 7వ తేదీన జాతర నిర్వహణ, ఊరేగింపు, నిమజ్జనంతో జాతర వేడుకలు ముగుస్తాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు ఆకుల కుబేరుమణి, నల్లబోతుల రామారావు, దేవతా కిషోర్, గుంటూరు లక్ష్మయ్య, నాన్నబాల సుబ్బారావు, చేపల వెంకటేశ్వర్లు, బిరదవాడ నారాయణ, రవి, దార అంకయ్య తదితరులు పాల్గొన్నారు.
రెడీగా చూడండి.
రైట్. శెట్టి గారు.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.